నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ చాలా చాలా ఆశ్చర్యాన్ని ఇస్తుంది. ఇద్దరు వేరు వేరు మతాలకు చెందిన వాళ్ళు ప్రేమించారు, పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న ఎవరి మతాచారాలను వాళ్ళు పాటిస్తూ బ్రతికేస్తున్నారు. ఒక బిడ్డకు జన్మను కూడా ఇచ్చారు. ఆ తర్వాత అసలు కథ మొదలైంది. ఇతను ఒక డాక్టర్, డాక్టర్కి కూడా కష్టాలు తప్పలేదు. నువ్వు ఇస్లాంలోకి మారతావా, మారకపోతే ఇక నీ భార్యను బిడ్డను మర్చిపో, నువ్వు మారితేనే పంపిస్తాం అంటూ వేధించడం మొదలుపెట్టారు. దీనికి సంబంధించి రమణ గోరంట్ల సోషల్ మీడియాలో దీనికి సంబంధించిన పూర్తి పోస్ట్ని పోస్ట్ చేశారు. నిజంగా చాలా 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 ఆశ్చర్యం అనిపించింది. అరే, ఎవరి మతాన్ని వాళ్ళు ఆచరిస్తూ ఎవరి ధర్మబద్ధంగా వాళ్ళు బ్రతుకుతూ ఒకరితో ఒకరు ప్రేమగా ఉన్నప్పుడు మతం మారాలి, మతం మారకపోతే ఇక అధోగతి అనే విధంగా మాట్లాడుతున్న తీరును చూస్తుంటే చాలా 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 ఆశ్చర్యంగా ఉంది. నేను ఆయన ఫొటోస్ ఉండాలి, దానికోసమే సెర్చ్ చేస్తున్నాను. మీకు ఆ ఫొటోస్ కూడా చూపిస్తాను. ఇదే అతని కుటుంబం. ఎంతో అన్యోన్యంగా ఉన్న ఈ కుటుంబం స్క్రీన్ మీద కూడా మళ్ళీ ప్లే చేస్తాడు మా వాడు, ఒకసారి చూసేయండి. అన్యోన్యంగా ఉన్న ఈయన కుటుంబంలో మతం మారాలి అనేది ఒక పెను ప్రమాదంగా అయింది. ఎలా ఏంటి అనేది ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ అందిస్తాను, చూసేయండి. ఇస్లాం మతంలోకి మారితేనే నీ భార్యను నీ బిడ్డను మీ ఇంటికి పంపిస్తాం. అమ్మాయి తల్లిదండ్రులు, బంధువులు, మత పెద్దలు తీవ్ర ఒత్తిడిని తీసుకొస్తున్నారు. ఈ దుశ్చర్యను తీవ్రంగా ఖండించిన వాల్మీకి సంఘాల ఐక్యవేదిక డాక్టర్ బోయా శ్రీకాంత్ గారి కుటుంబానికి జరుగుతున్న అన్యాయానికి అండగా నిలుస్తాం అన్నారు. ఈ డాక్టర్ బోయా శ్రీకాంత్ గారు ఎవరైతే ఉన్నారో ఈయనే వేధింపులకు గురవుతుంది అత్తగారింటి నుంచి. ఎప్పుడైతే నువ్వు మతం మారుతావో అప్పుడే నీ భార్యను నీ బిడ్డను పంపిస్తామని చెప్పి ఈ బోయా శ్రీకాంత్ గారి కుటుంబాన్ని ఈరోజు మతం మారమని ఒత్తిడి తీసుకొస్తున్నారు. దీనికి హిందూ ధార్మిక సంఘాల మద్దతు కోరుతూ వాల్మీకి సంఘాల ఐక్య వేదిక పోస్టులను పెడుతూ వచ్చింది. ఇది 31/5/2025 జరిగింది పోస్ట్ పెట్టడం. వాల్మీకి బోయ కులానికి చెందిన వారు విద్యావంతుడైన డాక్టర్ శ్రీకాంత్ గారిపై జరుగుతున్న మత మార్పిడి ఒత్తిళ్లను ముక్తకంఠంతో ఖండించాలి అని పోస్ట్ పెట్టారు. ఇది కర్నూలుకు చెందిన డాక్టర్ శ్రీకాంత్ కథ. ఆయన భార్య డాక్టర్ షేక్ ఫైజున్నిస్సా, ఈమె ఇస్లాం మతానికి చెందిన అమ్మాయి. గత 12 సంవత్సరాలుగా పరస్పరం ప్రేమతో కలిసున్నారు. అంటే 12 సంవత్సరాల ప్రేమ తర్వాత ఇద్దరు కలిసి పెళ్లి చేసుకున్నారు. పెద్దలందరిని ఒప్పించుకొని, ఇద్దరు డాక్టర్సే కాబట్టి ఉన్నత విద్యను అభ్యసించారు కాబట్టి పెళ్లి విషయంలో కొన్ని సమస్యలు తలెత్తాయి. మతాంతర వివాహం కావడంతో ఇంకొంత సమస్యలు వచ్చాయి. అయినా కూడా అమ్మాయి వాళ్ళు ఏమో నిఖా పద్ధతిలోనే పెళ్లి జరగాలని, అబ్బాయి వాళ్ళేమో హిందూ సాంప్రదాయంలోనే పెళ్లి కావాలని స్పష్టంగా చెప్పిండ్రు. కానీ రెండు రకాలుగా పెళ్లి చేసుకొని రెండు కుటుంబాలను కూడా వీళ్ళు కొంచెం ఏమంటారు ఉత్సాహపరిచారు. పెళ్లి తర్వాత శ్రీకాంత్ ఆయన భార్య మానసికంగా ప్రభావితం చేయడం మొదలుపెట్టింది. ఆమె తల్లిదండ్రులు ఎస్ అబ్దుల్ గాఫర్, అఫ్సర్ పాషా మరియు బంధువులు అమెరికాలో ఉన్న షేక్ నజ్మూనిసా, మేనమామ సలీం భాషాలు కలిసి డాక్టర్ బోయా శ్రీకాంత్ గారిని మతం మార్చాలని ఒత్తిడి చేయడం ప్రారంభించారు. ఒక కూతురు పుట్టినాక డాక్టర్ బోయా శ్రీకాంత్ దంపతులకు కుమార్తె పుట్టిన తర్వాత ఈ ఒత్తిడి మరింత ఎక్కువైంది. నువ్వు మతం మారితేనే నీ భార్య కూతురిని కలుసుకునే హక్కు ఉంటుందనే విధంగా ఆయనపై మానసిక దాడి చేయడం మొదలుపెట్టారు. ఇది పూర్తిగా చట్ట వ్యతిరేకం. డాక్టర్ శ్రీకాంత్ గారు స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ కింద చట్టబద్ధంగా పెళ్లి చేసుకున్నామని, మతం మారాల్సిన అవసరం లేదని చెప్పినా డాక్టర్ బోయా శ్రీకాంత్ కుటుంబం పైన ఒత్తిడి కొనసాగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో వాల్మీకి బోయ కులానికి చెందిన సంఘాలు, నేతలు, వాల్మీకి బోయ సేవా సంస్థ వ్యవస్థాపకుడు Kuberaswamy, Valmiki Boya corporation state director Shri Murali Naidu, Bharatiya Valmiki Sena నేత శ్రీ ఉల్చల లక్ష్మణ్ నాయుడు, వాల్మీకి సంఘం నేతలు పెద్దలు బేతం కృష్ణుడు, తలారి కృష్ణ నాయుడు, రామానాయుడు, లక్ష్మీనారాయణ, సుకుమార్, మల్లన్నలు ఈ ఘటనను తీవ్రంగా ఖండించారు. డాక్టర్ శ్రీకాంత్ గారికి సంఘపరంగా, చట్టపరంగా పూర్తి మద్దతును ప్రకటించారు. అవసరమైతే ఈ న్యాయ పోరాటంలో హిందూ సంఘాల సహాయంతో ముందుకు సాగుతామని ఈ ప్రెస్ నోట్లో స్పష్టంగా చెప్పారు. ఇక ఇది వాల్మీకి బోయ సమాజ సేవలో కార్యక్రమంగా చేయడం జరిగిందని చెప్పారు. అయితే నేను ఇక్కడ ఒక్క చిన్న మార్పు చేస్తానా, అవసరమైతే హిందూ సంఘాలను కలుస్తాము అని చెప్పడం కొంచెం ఎందుకో బాధగా అనిపించింది. ఇది హిందువులందరూ కలిసి చేయాల్సిన పోరాటం. ఇక్కడే మనం చేస్తున్నాం తప్పు. బోయా శ్రీకాంత్ గారు వాల్మీకి బోయ కులానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి మేమందరం ఆయన తరపు నుంచి న్యాయ పోరాటం చేస్తామని ఇది కులానికి పరిమితం చేయకండి, ఇది హిందుత్వానికి పరిమితం చేయండి. ఇది హిందువులకు జరుగుతున్న అన్యాయం, ఒక కులానికి సంబంధించింది కాదు. వాల్మీకి బోయ అనే ఉద్దేశంతో డాక్టర్ శ్రీకాంత్ గారి మీద ఒత్తిడి తేవట్లేదు, హిందుత్వాన్ని వదిలిపెట్టి ఇస్లాంలోకి రావాలి అని ఒత్తిడి చేస్తున్నారు. అంటే జరుగుతున్న దాడి హిందుత్వం మీద. మీరు దాన్ని కులం వరకు మాత్రమే ఉంచితే అది ఒక కులానికి పరిమితం అయితే మార్పు రాదు. కాబట్టి ఇది నా వైపు నుంచి చిన్న ఆశ, ఆలోచనతో చెప్తున్నాను. హిందువుల మీద జరుగుతున్న ఏ కులానికి సంబంధించి మత మార్పిళ్ళు కానీ ఇంకోటి కానీ ఇంకొకటి కానీ అన్యాయం జరుగుతుంది, అది కులానికి సంబంధించి తీసుకోకండి. ఇప్పటి వరకు మీరు చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోండి, కుల ప్రాతిపదికన ఏ దేశమైనా విడిపోయిందా? కుల ప్రాతిపదికన ఏ ప్రాంతమైనా విడిపోయిందా? కుల ప్రాతిపదికన ఏవైనా జరిగాయా? ఇక్కడ జరుగుతుందంతా మత ప్రాతిపదికన, ధర్మం మీద యుద్ధంతో. కాబట్టి హిందువుగా పోరాటం చేద్దాం, ఒక కులంగా కాకుండా. మేము కులాల కంటే కూడా హిందూ ధర్మానికే ప్రాధాన్యతనిస్తామని చెప్దాం. ఇలాంటి సమస్య వచ్చినప్పుడు హిందువులంతా ఏకమై చట్టపరంగా శ్రీకాంత్ గారికి జరగాల్సిన న్యాయం జరిగేలాగా పోరాటం చేద్దాం. అంతేగాని ఇక్కడ కులం అనేది ఒకటి తీసుకొస్తే ఆ వ్యవస్థ చిన్నదైపోతుంది, సో పోరాటం తగ్గిపోతుంది అనేది నా ఉద్దేశం. మరి నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఏదేమైనా కానీ శ్రీకాంత్ గారికి న్యాయం జరగాలని, ఇలాంటి మతం మారాలి అని ఒత్తిడి తెచ్చే వాళ్ళకు కఠిన శిక్షలు పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, షేర్ చేయడం మర్చిపోతున్నారు. మర్చిపోతే ఎలాగండి? మీరు చేసే ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్ ఛానల్ని వైరల్గా మారుస్తే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తారు. అలాగే ఆర్థికంగా ఈ ఛానల్ నడవడానికి ముఖ్య కారణం మీరే, ఆదరిస్తున్న అభిమానిస్తున్న వాళ్ళు. మీరు చేస్తున్న ప్రతి చిన్న సాయం ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి నాకు ఎంతో ఉపయోగపడుతుంది. అలానే సపోర్ట్ చేయండి. ఆర్థికంగా మేము బ్రేక్ ఈవెన్కి చేరుకునే వరకు మాకు మీరు మాత్రమే ఆదుకునేవారు. ఆదుకోవాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. దానికి కూడా మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.